హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేము కూడా చాలా బాగున్నాం. ఒక 3-4 డేస్ నుంచి అయితే చిన్నుకు ఫీవర్ వల్ల నేనైతే వీడియోస్ కంప్లీట్గా ఏవి పోస్ట్ చేయలేదండి. ఒక 4 డేస్ తర్వాత నేను మళ్ళీ వాళ్ళ వీడియో అనేది షూట్ చేసేసాను. ఇది వచ్చేసి థర్స్డే రోజుదండి. సో మా డే వ్లాగ్ అనేది ఇలా స్టార్ట్ అయింది. చూసారు కదా, అక్కడ చెరువులో వేసిన వినాయకుల్ని ఇంకా మొత్తం మునగలేదండి, కొద్దిగా పైకి తెలుస్తుంది. ఇది వచ్చేసి మా ఇంటి దగ్గర అక్క వాళ్ళ చెట్టు కండి బీరకాయలు కాసాయి. ఎన్ని చెట్లు ఉన్నాయో చిన్న ప్లేస్లో చాలా బాగా పెట్టుకుంది అక్క వచ్చేసి. ఇందులో వచ్చేసి బీరకాయ ఉంది, తోటకూర ఉంది, పుంటికూర ఉంది, పెసర్లు, మినుములు, కాకరకాయ, చిక్కుడుకాయ, ఇలా ఎన్ని వెరైటీస్ పెట్టిందో అక్క ఒకటే దగ్గర. మాడి చెట్టు కూడా ఉందండి, పప్పడి పండు. ఇవన్నీ నేను క్లియర్గా వీడియో తీసి పెడతాను.
ఎన్ని గంటలకు?
ఇది వచ్చేసి మిట్టుతో కన్వర్జేషన్ చూడండి. వాళ్ళ ఆటో అంకుల్ లేట్ వచ్చాడు, రెడీ చేయించాను 7 కల్లా.
ఇప్పుడు టైం ఎంత అవుతుంది? 7:30.
వ్యాన్ వచ్చేసి పంచర్ అయిందని చెప్పేసి ఇంకా రాలేదు.
అంకుల్ ఆటో నిన్న చూసుకోవచ్చు కదా, పాడయ్యింది, చెక్ చేయించుకొని.
ఇంకా కింద 8కి వచ్చాడండి, 7:45కి వచ్చాడు అంకుల్. ఇంకా అప్పటి వరకు నన్ను సతాయిస్తూనే ఉన్నాడు.
నువ్వు చెప్పొచ్చు కదా అంకుల్కి.
పైకి వెళ్దామంటే రాడు, కింద అంకుల్ వస్తాడు వెయిట్ చేయి అంటాడు. ఇంకా ఆయనతో కన్వర్జేషన్ వినండి మీరే.
ఇట్లా మళ్ళీ స్కూల్కి లేట్ అవుతుంది అన్న భయం లేదా నీకు? ఆ?
ఉంది.
మరి భయం ఉన్నోనివైతే నువ్వు టెన్షన్ పడాలి కదా, ఏం పడట్లేవు కదా.
ఎందుకా?
ఉమ్.
ఏం చేయాలో తెలుస్తుంది అని.
ఏం చేస్తావు, నడుచుకుంటూ పోరాదు మరి స్కూల్కి?
చూడు,
ఏమవుతుంది ఒక్కరోజు?
ఇప్పుడు నాకు ఇల్లు
ఒక్కరోజు వెళ్ళొచ్చు కదా.
వెళ్ళదు కదా.
మరి ఏం చేద్దాం ఇప్పుడు?
వేరే వారి.
వేరే ఇప్పటిదిప్పుడు ఎట్లా వస్తుంది?
నాన్న నాన్న
నాన్న ఎందుకు దింపుతాడు ఇప్పుడు?
నువ్వు నీకు పంట వచ్చుగా.
బండి వస్తే
పైసా తీసుకొని వెళ్ళాలి, పెట్రోల్ అయిపోతే తీయాలి, లేకపోతే
ఉమ్. నడుచుకుంటూ వెళ్ళమంటున్నా, పెట్రోల్కైనా పైసలు కావాలి కదా, అందుకని ఇవాళ ఒక్కరోజు నడుచు.
ఒక్క రూపాయి తీసుకుంటారు అయిపోతా.
ఒక్క రూపాయికి ఇస్తాడు ఆడ మా తాతది పెట్రోల్ బంక్. ఒక్కరోజు నడుచుకుంటూ పోనాని, ఏం కాదు. తిన్నావు కదా, అదే అరిగిపోతుంది అడిగిపోయే వరకు.
ఓ
ఏం కాదు పో ఒక్కరోజు. ఒక్కరోజుకి ఏమవుతుంది మిట్టు?
నీకు తిరిపి నీకు ఎక్కడ నాకు
చెప్పిన కుర్కురేలు తినొద్దని.
మూడు సార్లు తింటే ఏమవుతుంది?
మూడు సార్లు తిన్నావా? ఇప్పటి వరకు ఎప్పుడు తినలేవా నువ్వు కుర్కురేలు? మొన్న వినాయకుని దగ్గర కొనిపించిన రెండు సార్లు షాప్లో.
ఇది ఒక టీ అయితే తింటా. టీకి కుక్క తినకూడదు, కుక్క తినకూడదు.
అవును, కుర్కురే తినడం వల్ల మీకు దగ్గు వస్తుంది, హెల్త్ ఖరాబ్ అవుతుంది.
కిందకి వచ్చే కారం వల్ల.
కారం కాదు, అందులో కలిపే మసాలా అట్లుంటుంది. అయినా తినొద్దు అన్నప్పుడు తినొద్దు అవి.
నేను తింటా.
వానికంటే చిన్నోడు, వానికి తెలివి లేదు. నీకేమైంది? నువ్వు పెద్దోనివే కదా.
నేను తింటా.
నువ్వు తింటే నా చేతిలో దెబ్బలు తింటావు. ఆడ కుర్కురే.
నాన్న చెప్తా.
నాన్నకి చెప్తే ఏంది నేను కొట్టడానికి? ఓ కుర్కురేలు అయితే
నాన్న ఆపుతాడుగా.
ఆపుతాడు ఆపుతాడు, ఆయనను కూడా వేసి గుద్దుతా.
నువ్వు ఇక్కడే ఉండు, నాన్న నువ్వు ఇక్కడే
ఆ? చూస్తావు చూస్తావు, నువ్వు ఎక్కువ అవుతుంది నీకు మాటలు. ఇద్దరికి పడతాయి, నీకు ఆ పొట్టోనికి. పొట్టోనికి నిన్న మొన్న జ్వరం వచ్చి ఎట్లా ఎలుక పిల్ల వండుకున్నట్టు వండుకుండు ఒక దగ్గర. ఆ? మళ్ళీ రాత్రి నుంచి పుంజు లెక్క తయారైండు, సతాయించుడు. స్కూల్ మానేసి అట్లా డప్పు కొట్టే దాంట్లో పో.
ఆ పోతా.
ఆ?
ఆ పోతా.
చదివేందుకు మరి? ఇంకా ఫీజులు అన్ని దండగా. పో మరి ఆడ పోతే బ్యాండ్ కొట్టొచ్చు.
డబ్బులు లేవుగా.
డబ్బులు ఎందుకు? వాళ్ళే నీకు ఇస్తారు బ్యాండ్ కొడితే.
ఆ, కాదు.
ఆ, అవునరా, పైసలు వాళ్ళే ఇస్తారు.
కాదు.
ఓ బ్యాండ్ ఇస్తారు నీకు, రెండు కట్టెలు ఇస్తారు, కొట్టాలి. అలా ఏడికి పిలిస్తే ఆడికి పోవాలి.
తప్పిపోతే?
ఎందుకు తప్పిపోతావు? ఆ? ఎందుకు తప్పి ఎటన్నా పోవాలి.
సార్ కూడా తీసుకొని పోతే.
బ్యాండ్ కొట్టడం అంటే మరి ఎటన్నా పోవాల్సి వస్తుంది.
ఆ,
పాలిష్ చేసుకోవాలి.
నేను డైలీ చెప్తానండి షూ పాలిష్ చేసుకోమని. ఎప్పుడో ఒకసారి ఆయనకు మైండ్ కుదిరినప్పుడు చేస్తాడు. ఇంకా
అది కొంచెం
ఒక్క 1 అవర్ లేట్ వల్ల నా పని అంతా లేట్ అయిపోయిందండి. ఇంకా బాబు వ్యాన్ అయితే 8కి వచ్చింది. ఇంకా బాబుని పంపించేసి ఫస్ట్ వచ్చి బట్టలు అయితే నీట్గా వాష్ చేసేసుకొని నేను ఫ్రెష్ అప్ అయ్యి ఇల్లంతా క్లీన్ చేసేసుకొని ఫ్రెష్ అప్ అయ్యేసానండి. ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా నైట్ దోమిన అంట్లు ఉన్నాయి. ఇంకా అందులోనే మార్నింగ్ అయితే బాబు మటుకు నేను టమాటా రైస్ చేసి పంపించేసానండి. ఏమీ వండలేదు నేను. టిఫిన్ ఇడ్లీ వద్దన్నాడు, పాలు బిస్కెట్ తిని వెళ్ళినుండే. సో ఇంకా అందుకే ఏం చేయలేదు. ఇడ్లీ ఎక్కువగా చిన్ను ఇష్టపడతాడు కానీ మిట్టు ఎక్కువగా ఇష్టపడనండి. నాకు ఒక్కొక్కరు ఒక్కొక్క స్పెసిఫై చేస్తారు టిఫిన్స్లో కూడా. ఎక్కువ మిట్టుకు దోశ ఇష్టం, చిన్నుకు మాత్రం ఇడ్లీ ఇష్టం. అలా డివైడ్ చేస్తుంటారు. ఇంకా మొత్తం తినడా అంటే తింటాడు ఇంకా నేను బెదిరిస్తే. ఇంకా మార్నింగ్ మార్నింగ్ అయితే అంత ఫోర్స్ చేసి పెట్టడం ఎందుకులే అని ఇంకా పాలు బిస్కెట్ తినేసి వెళ్ళిపోయాడు. ఇంకా ఆయనను పంపించేసి ఇంకా నేను రిమైనింగ్ పని అయితే ఫస్ట్ నైట్ తోమేసుకున్న అంట్లయితే నీట్గా సదిరేసుకున్నానండి. సదిరేసుకొని పల్లి చట్నీకి వచ్చేసి వేయించేసుకుంటున్నాను. వేయించేసానండి ఆల్రెడీ. ఇడ్లీ పిండి మాత్రం బాగా పులిసిపోయినట్టుందండి. నేను చూసుకోలేదు మార్నింగ్ ఇంకా కిచెన్లో అంతా స్పెసిఫై చేసి. సో ఇంకా అది పులిసిపోయింది బాగా, పిండి అనేది మన బౌల్లో నుంచి బయటకు వచ్చేసింది. ఇంకా నాకు ఎంత కావాలో అంత అయితే తీసేసుకున్నాను ఫస్ట్. అది వాటర్ అనేది మీరు ఇడ్లీ పెట్టేటప్పుడు అస్సలు తడపకూడదండి. ముందు నైట్ మనం ఎప్పుడైతే పిండి తడుపుతామో బ్యాటరు, అప్పుడే వాటర్ వేసి చెక్ చేసుకొని తడిపి పెట్టారనుకోండి, ఇడ్లీలు చాలా అంటే చాలా హోటల్స్లో ఎలా అవుతాయి మెత్తగా స్మూత్గా అలా అవుతాయి. మీరు అప్పటికప్పుడు వాటర్ నానితే మాత్రం అంత స్మూత్నెస్ అనేది రాదు, కొంచెం జిగురు జిగురుగా ఉంటుంది, గట్టిగా ఉంటుంది లోపల. సో అలా చేయకుండా మీరు ముందు ఎప్పుడైతే పిండి మీరు తడిపి పెడతారో ఇడ్లీ రవ్వ మినపప్పు వేసి అప్పుడే మీరు చెక్ చేసుకొని వాటర్ అనేది చూసుకొని పెట్టుకున్నారనుకోండి, ఇలా స్మూత్గా వస్తాయి. నేను ఎప్పుడు చేసినా ఇడ్లీలు ఇలానే వస్తాయండి. సో వచ్చేసి ఇంకా నేను ఇడ్లీ పాత్రలకు కొంచెం ఆయిల్ అప్లై చేసేసుకొని ఇంకా ఇడ్లీ నాకు ఎంత బ్యాటర్ కావాలో అంత తీసి మిగతాది పక్కకు పెట్టుకున్నానండి. సాల్ట్ వేసేసి కలిపేసి ఇంకా ఇడ్లీ పాత్రలలో వేసేసి ఇంకా నాకు ఎంత కావాలనుకున్నానో 4 ప్యాన్స్కి అయితే ఈజీగా నేను తీసుకున్నంత అదైతే సరిపోయింది కరెక్ట్గా. సో ఇంకా నేను అదైతే ముందే వాటర్ వెయిట్ చేశాను కాబట్టి ఇంకా అందులో ఈజీగా ఇది పెట్టేసి ఒక 5 మినిట్స్ స్లో ఫ్లేమ్లో పెట్టేసి తర్వాత హై ఫ్లేమ్లో పెట్టేస్తే ఈజీగా అయిపోతుందండి. నేను ముందే వచ్చేసి పల్లీలు, పచ్చిమిర్చి, జీలకర్ర, ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు, ఒక 2 ముక్కల కొబ్బరి వేసానండి. కొబ్బరి వేయకపోతేనే బాగుండేదేమో అనిపించింది నేను చట్నీ చేసినాక. ఇంకా ఉంది కదా అని ఒక 2 పీసెస్ వేసాను, కానీ అది ఎలా అంటే ఈవినింగ్ కల్లా జిగురుగా అయిపోయిందండి. సో కొబ్బరి బదులు పుట్నాలు వేస్తే బాగుంటుంది, ఎందుకంటే పిల్లలకు మొత్తం డైరెక్ట్ పల్లీలు కూడా ఇవ్వద్దు, నంజు ఫామ్ అవుతుంది. పుట్నాలు వేయడం వల్ల ఆ నంజు అనేది పోతుందండి. సో నా దగ్గర ఇక ఆప్షనల్ అవి లేవు కాబట్టి నేను ఉట్టి పల్లీలు ఎందుకులే అని అందులో కొబ్బరి వేసాను. రెండే రెండు ముక్కలు వేసాను కానీ అలా అయింది. ఇంకా అది మిక్సీ చేసేసుకున్నాను. మిక్సీ చేసేసుకొని పోపు అయితే వేసుకున్నానండి. ఇంకా చిన్న కూడా లేసిండు కానీ ఇవాళ చెప్పాను కదా, చిన్నకు ఒక 3-4 డేస్ నుంచి ఫీవర్. సండే వచ్చిందండి. మేము వినాయకుడి నిమజ్జనం చేసేసి వచ్చినాక ఫీవర్ వచ్చిందంటే అప్పటి నుంచి ఇప్పటి వరకు పోవట్లేదు. ఇంకా ఎలా అంటే చిన్న బాబు కదా, బాగా సతాయిస్తున్నాడు, నాకు ఎక్కడ ఆప్షన్ ఇవ్వట్లేదు. ఇంకా నేను రైస్ కూడా కడిగి పెట్టేసుకున్నానండి. ఇంకా మధ్యాహ్నానికి బాబు మట్టుకే వండాను మార్నింగ్ వచ్చేసి.
ఇంకా నాకు ఎలా అంటే చిన్ను ఏ పని చేయనియట్లేదు. బ్రష్ చేయమన్నా ఏడవడమే, స్నానం చేయమన్నా ఏడవడమే. ముందున్నంత యాక్టివ్గా అయితే ఇంకా రికవర్ కాలేదు. సో అందుకే మీకు వీడియోస్లో ఎక్కడ కనిపించట్లేదు బాబు. లేకపోతే తనే నార్మల్గా నేను చెప్తాను నేను చెప్తాను అని ఇలా అల్లరి చేస్తాడు నేను ఫోన్ పట్టుకోగానే. అలాంటిది 2-3 డేస్ నుంచి అయితే సైలెంట్ అయిపోయిందండి మా ఇంట్లో. నేను మా వారే ఉంటున్నాం అన్నట్టు అనిపించింది. పెద్ద బాబు కూడా స్కూల్ వెళ్ళిపోతున్నాడు కదా, ఇంకా నాకు సైలెంట్ అయిపోయింది ఇల్లు వాతావరణం అంతా. ఇంకా అక్కడ కూడా ఎక్కువ ఏం అంటే 4 డేస్ అవుతుంది కదా, ఇంకా అక్కడ అయితే 4 డేస్ నుంచి అయితే ఏం పని జరగలేదు. బట్ ఇవాళ చేస్తా అన్నారండి. బయట పైన పిల్లర్స్ ఏవైతే ఉన్నాయో అవి కన్స్ట్రక్ట్ చేస్తా అన్నారు. సో ఇంకా నేనైతే ఇడ్లీలు తీసేసి ఇంకా నేను తినేసి బాబుకి తినిపించేసి ఇంకా బాబుని తీసుకెళ్ళాలి. ఫుల్ ఎండ ఉంది కదా, తీసుకెళ్ళలే. వాళ్ళకి మాత్రం టీ తీసుకొని అయితే వెళ్ళాను. ఎంత ఎండ కొట్టినా కూడా వాళ్ళు టీ అయితే తాగుతారంటండి. సో ఇంకా పైన పిల్లర్స్ అది వేస్తున్నారు కదా, బాక్సెస్ కట్టుకున్నారు వాళ్ళు. అంటే ఇద్దరే ఉన్నారు ఇక్కడ, ఎవరైతే వాచ్మ్యాన్ ఉంటారో వాళ్ళే అండి. ఇంకా మా మీదికి తెచ్చుకొని వాళ్ళు పని అయితే చేస్తున్నారు. అంటే ఇంకా వర్కర్స్ ఎవరు రాలేదు, ఎక్కువ పని ఏమి ఉండదు కదా పిల్లర్స్ తిప్పేంత వరకు అని.
ఉంది. వాని బర్త్డే చేద్దామా అని అంటుంది.
ఇంకా అక్కడ మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో టాటాయిస్ తెచ్చుకున్నారండి వాళ్ళు, దొరికిందంట.
విజయదశమి రోజు దొరికింది మాకు లాస్ట్ ఇయర్ దసరా.
దాని పేరు
ఆహా!
ఊరికి వెళ్తుంటే వాగుల నుంచి బయటికి వస్తుంది, రోడ్డుకు వచ్చింది.
లక్కీ అంట. లాస్ట్ ఇయర్ చాలా క్యూట్గా బాగుంది కదా, చిన్ను కోసం అని తీసుకున్నానండి.
అన్నయ్య చూసి కార్ ఆపేసి తీసుకొని వచ్చిండు.
అంటే వీడియో చూపిద్దామని, చిన్నుని
ఓకే.
లక్కీగా బర్త్డే వస్తుంది మమ్మీ అని అంటుంది విజయదశమి.
తీసుకెళ్ళలేదు కదా, ఇంకా వచ్చేటప్పుడు తీసుకున్నాను అది. ఇంకా ఎండ బాగా కొడుతుందని అయితే
లక్కీయా దీని పేరు?
ఆ,
నేను మధ్యాహ్నం వరకు ఉన్నానండి అక్కడ. ఇంకా నాతో అవ్వలేదు, చాలా ఎండ ఉండే.
సబ్బు పెట్టి మంచిగా తిప్పుతుంది.
ఇంకా నేను వచ్చి కుకింగ్ కూడా చేయాలి ఇంట్లో.
మంచిగా ఉంటుంది ఆడ.
ఆల్రెడీ నేను తోటకూర వండింది నైట్ ఉంది, టమాటా చారు చేశాను.
లక్కీగా అనగానే వాళ్ళు మంచిగా.
బట్ మా వారికి వద్దు అని అన్నారు రాగానే. ఇంకా ఫస్ట్ అయితే రైస్ కుక్కర్లో బియ్యం పెట్టేసి, ఇంకా 2 అవుతుంది ఎప్పుడు. ఇక నేను పాలు కూడా మార్నింగ్ కాచి వెళ్ళాను కానీ ఫ్రిడ్జ్లో పెట్టలే, వేడిగా ఉన్నాయని. ఇంకా అవన్నీ కౌంటర్ టాప్ అంతా అలా ఉందండి. నేను అంటే వీళ్ళు నేను వెళ్ళాక తిన్నారు కదా, ఇంకా అంతా అలా ఉండే. ఇంకా టీ పెట్టిన టిఫిన్వి అన్నీ ఇంకేం తోమలేదు నేను. ఇంకా బెండకాయలు ఉండే అండి నా దగ్గర, సో అవి నాకు ఇంక ఎన్ని కావాలని తీసుకొని వాష్ చేసేస్తున్నాను. రిమైనింగ్ వచ్చేసి ఇంకా ముదిరిపోయినవి ఉంటాయి కదండి, అవి మాత్రం మీరు పడేయకండి. ఎందుకంటే మీరు సన్నగా చాప్ చేసేసుకొని అప్పుడు వచ్చి ఆ ఎండలో వచ్చినాక కుకింగ్ అయితే అస్సలు చేయాలని ఇంట్రెస్ట్ లేకుండా అండి. ఇంకా ఆ తోటకూర తినను అంటే మాత్రం చేశాను. తోటకూర ఏంటో అండి అస్సలు సెట్ అవ్వలేదు. ఎప్పుడైనా బాగానే అవుతుంది కానీ ఇది కొంచెం ముదిరినందుకో తెలియదు కానీ నాకు అంత టేస్ట్ కూడా అనిపించలేదు. నైట్ వండింది, సో అది ఉందిలే అడ్జస్ట్ అవుతారేమో అనుకున్నాను ఈవినింగ్ చేయొచ్చని. బట్ ఇంకా వద్దు నాకు అంటే మళ్ళీ నేను వచ్చిన తర్వాత ఇంకా అప్పుడు బెండకాయలు కడగడానికి వేసేసుకొని ఇంకా ఆనియన్ చాప్ చేసుకున్నానండి. ఆనియన్ చాప్ చేసుకొని అంట్లు చూసారా ఎన్ని గనం ఉన్నాయో తోమేటివి. ఇప్పుడు మళ్ళీ లంచ్ చేసిన తర్వాత కూడా ఉంటాయి. చిన్ని మాత్రం ఇంకా ఇవాళ అయితే చాలా టూ మచ్గా సతాయిస్తున్నాడండి. మార్నింగ్ నుంచి నాన్ స్టాప్ ఏడుపు, అసలు ఏంటి అనేది చెప్పడు, ఏడవడమే నాన్ స్టాప్గా. ఇంకా నా అదృష్టానికి నేను వచ్చేవరకు పడుకున్నాడు. మార్నింగ్ కూడా అలానే చేస్తుండే. ఇంకా నేను ఆయన పడుకున్నందుకే ఏమో తొందర తొందరగా అయితే కటింగ్ చేసేసుకున్నాను నేను. లేడీస్ ఫింగర్ వచ్చేసి చూడ్డానికి అయితే బాగున్నాయండి. నేను 2 డేస్ అవుతుంది, బట్ ముదుర్లు అయితే ఎక్కువ తొందరగా అయిపోయాయి, పాడైపోయాయి. ఇంకా అవైతే సన్నగా మనము వాష్ చేసేసుకొని సన్నగా చాప్ చేసేసి ఎండకు పెట్టి డీప్ ఫ్రై చేసుకున్నాం అనుకోండి, సేమ్ వడియాల్లాగే ఉంటాయి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎండలు కూడా ఎలాగోనో బాగానే కొడుతున్నాయి కదా, సో ఇలా చేసుకోవచ్చు. ఇంకా నేనైతే ఒక్కొక్కటి అయితే కట్ చేస్తే చాలా టైం పడుతుందని ఒక 3-4 అయితే ఒకటేసారి పట్టుకొని చాపింగ్ బోర్డ్ మీద పెట్టి కట్ చేస్తున్నానండి. ఇంకా మీతో ఇలా మాట్లాడకపోవడం, నేను ఇలా వీడియోస్ అప్లోడ్ చేయకపోతే కనుక అంటే ఏదో మిస్ అయ్యింది అన్న ఫీలింగ్ అయితే వస్తుంది. అంటే కనెక్టివిటీ అనేది ఎక్కువ అయినట్టు అనిపించింది నాకు. ఇంకా 3 డేస్ నుంచి అయితే చిన్ను దగ్గరనే ఉండడం జరిగింది అన్నాను కదా, అసలు పక్కకు జరగనివ్వలేదు, నేను ఏం చేయలేదు. ఏదైతే మా కాలనీ వినాయకుడు ఉన్నాడో అక్కడ షూట్ చేసిన కొన్ని వీడియోస్ గ్రూప్స్లో పంపిస్తే అవి మాత్రమే నేను మీతో షేర్ చేయగలిగాను. వినాయకుడిని అంత పూజ చేసేటప్పుడు డైలీ వెళ్ళాం కానీ నిమజ్జనం రోజు వెళ్ళనివ్వలేదండి. సండే రోజు నైట్ తీశారు వినాయకుడిని వచ్చేసి, అంటే తీసుకెళ్ళడం స్టార్ట్ చేశారు కానీ మండే మార్నింగ్ 4 or 5కి నిమజ్జనం అయ్యింది. అయితే వెళ్దామంటే చిన్నుకు ఫీవర్ ఉండే, ఇంకా దానికన్నా ఇంపార్టెంట్ ఇదే అన్నట్టు వెళ్ళలేదు. కాకపోతే వెళ్ళినందుకైతే నేను చాలా ఫీల్ అయ్యానండి. నాకు ఎంత ఇష్టం అంటే వినాయకుడు, అది ఇంకా నేను మాటలలో చెప్పలేను. నేను 9 డేస్ అందరూ ఏం ఓపిక నీకు అంటారు, అంటే నేను అంత మార్నింగ్ బాబుకు ఫీవరు, మళ్ళీ నేను మార్నింగ్ ఈవినింగ్ ఫ్రెష్ అప్ అవ్వడం, ఇల్లు నీట్గా పెట్టుకోవడం, అక్కడ వర్క్ చేసుకోవడం, పిల్లల్ని చూసుకోవడం, అయినా కూడా నాకు తీయాలి అనిపించలేదు 11 డేస్కి కూడా. ఎంతమంది చెప్పేటోళ్ళు వాళ్ళు విసుగుపడ్డారు కానీ నీ ఓపిక అని అన్నారు, కానీ నాకు అస్సలు తీయాలనిపించలేదు. తీసే రోజు కూడా చాలా ఫీల్ అయ్యానండి నేనైతే. ఏదో లోన్లీనెస్ అయితే అనిపించింది నాకు ఆయన వెళ్ళిపోయిన తర్వాత. మళ్ళీ 1 ఇయర్ వరకు ఆగాలి కదండి ఆయన రావాలంటే. పెట్టడం బాగానే ఉంది కానీ తీయడం ఎందుకు పెట్టారంటే ఇలాంటి ఫీలింగ్ అనేది ఎప్పుడు ఉంటే రాదేమో అండి, అందుకే ఈ డిఫరెన్స్ పెట్టారేమో అనిపించింది. నాకు మొన్న పంతులు గారు ఒక చిన్న క్లిప్లో ఒక చిన్న మాట అన్నారు. గరిక అంట వినాయకుని దగ్గరకు వచ్చి అన్ని పువ్వులు కానీ ఏ ఆకు కానీ ఏ విల్వపత్రి అని అలా ఇలా మీ అమ్మకు నాన్నకు ఇలా అందరికీ పూజిస్తారు కానీ నన్ను మాత్రం ఎవ్వరూ స్వీకరించరు స్వామి అని గరిక బాగా బాధపడుతుందంట అండి వినాయకుని దగ్గరకు వచ్చి. అప్పుడు వినాయకుడు అన్నాడంట, ఎవ్వరు నిన్ను స్వీకరించరు కదా, నేనే ముందు పూజ అని అందరు నన్ను పూజిస్తారు కదా, సో నాకే ముందుగా నువ్వు మెయిన్గా ఉండు, అప్పుడు నిన్ను అందరూ స్వీకరిస్తారు అని ఇలా చెప్పాడంట. సో అందుకే వినాయకుడికి గరికతోనే మనము పూజ అనేది చెయ్యాలంట ముఖ్యంగా. అది అంత ముందుకు చాలామందికి తెలిసి ఉండొచ్చు, బట్ నాకైతే తెలియదు గరిక అంత ఇంపార్టెంట్ అని. సో అయ్యగారు అయితే బాగా చెప్పారు. అంటే గరిక అనేది మనం గడ్డి పొరకని ఎంత ఈజీగా తీసేస్తామో ఆ గరికకు కూడా బాధ మనోభావాలు ఉంటాయి అని అందులో చెప్పారు. సో వినాయకుని దగ్గరికి వెళ్ళి అది అంత బాధపడితే వినాయకుడు ఎవరి గురించి ఎందుకు నువ్వు అంత బాధపడుతున్నావు, నాకే ముందుగా ఉండే స్థానాన్ని నీకు ఇస్తా అని చెప్పి ఇచ్చాడంట. మళ్ళీ వినాయకుడు ఎలుకని కూడా తను అన్నీ ఇలా కొడుతుంటే సూర్యుడిని ఇలా తెలియక ఇలా ఫైట్ అవుతుంది కదండి ప్రీవియస్ మనకు అది చెప్తే కనుక చాలా పెద్ద స్టోరీ అవుతుంది. ఆయన వెలక వాహనంలా ఉండి వాళ్ళ అమ్మకు పెద్ద భక్తురాలు ఉంటుంది కదా, తన కోసం ఇంకా ఎలుకనే శత్రువు అయినా కూడా మిత్రువులా చేసుకొని తననే వాహనంగా పెట్టుకున్నాడు వినాయకుడు. అంత గొప్ప చరిత్ర ఉన్న వినాయకుడు. నాకు చిన్నప్పటి నుంచి అయినా సరే వినాయకుడిని మా అన్న వచ్చాడు అనే చెప్తుంటే, అంటే బొజ్జ వినాయకుడు మా అన్నయ్య అని ఇలా ఎక్కువగా హ్యాపీనెస్తో ఉండేదాన్ని నేను. నాకు అంటే మెయిన్ అన్ని ఫెస్టివల్స్ బాగానే ఉంటాయి, అందులో ఎక్కువగా నేను లైక్ చేసేది అయితే వినాయక చతుర్థి అండి. నాకు చాలా చాలా ఇష్టము, నాకు అసలు ఇంకా చెప్పలేను నేను మాటల్లో అయితే. ఇంకా నేను మీతో మాట్లాడుకుంటూనే నేను ఇక్కడైతే కర్రీ కూడా కంప్లీట్ అయిపోయిందండి. లేడీస్ ఫింగర్ జస్ట్ అందులో ఏమి వేయలేదు, ఆనియన్ కొద్దిగా కరివేపాకు బెండకాయ ఆయిల్ వేసేసి ఇంకా అది గరిటె పెట్టి కలిపామనుకోండి ఇంకా జిగురు అవుతుంది. అది కొంచెం మామూలుగానే మనము వాటర్లో వేసి తుడవకుండా నేను ఆల్రెడీ తుడవకుండానే కట్ చేశాను టైం ఇవ్వకుండా. సో ఇంకా జిగురు అవుతుందని అయితే నేను ప్యాన్ని క్లాత్తోని అప్ అండ్ డౌన్ చేశాను, కానీ ఇంకా నేను గరిటె పెట్టి కలపలేదు. సో అది తొందరగానే కుక్ అయిపోయింది, అంటే లేతవి మాత్రమే కట్ చేశాను కాబట్టి. ఇంకా ముదుర్లు చెప్పాను కదా నేను ఫ్రైకి పెట్టేసుకుంటాను, ఏం వేస్ట్ చెయ్యనండి. సో ఇంకా కొద్దిగా ఆయిల్లో మగ్గిన తర్వాత అయితే సాల్ట్ కూడా వేసుకున్నాను. వేసేసుకొని అంట్లు ఏమైతే ఇడ్లీ చేసిన రోజే చాలా పాత్రలు అనిపిస్తాయండి, అసలు షింక్ ఎప్పుడు ఖాళీగానే ఉండదు.